పిఠాపురం నియోజకవర్గం నుంచి ఒక ఆహ్వాన కమిటీయే రెండు వందల యాభై మంది సభ్యులతో ఏర్పాటు చేశాం. ఎప్పుడు లేని విధంగా అనుకున్న దానికన్నా ఎక్కువగా సౌకర్యాలు కల్పించాలి, ఏర్పాట్లు చేయాలి, వచ్చిన ప్రతి అతిథిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలనే భావన మా అందరిలో కూడా సమిష్టిగా ఏర్పడడంతో ఒక అద్భుతమైన కార్యక్రమంకి సిద్ధమయ్యాం. సామాన్యమైన విషయం కాదు, కానీ నాలుగు ప్రధాన రహదారుల పైన తిరిగి వెళ్ళేటప్పుడు కూడా భోజనం ఏర్పాట్లు చేయాలని మా గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మనం చేపట్టే విధంగా ప్రజలకి అందుబాటులో ఉండడానికి కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయ జీవితం, ఒక నమ్మకంతో ప్రభుత్వంలో మార్పు వస్తే జీవితాల్లో మార్పు వస్తే మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా నిలబెట్టారో దాన్ని చేసి చూపిస్తాం. కూటమిలో మేము భాగస్వాములుగా ఉన్నందుకు రాబోయే రోజుల్లో చేయబోయే ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసి చూపిస్తాం. సంక్షేమం కూడా ఈ ప్రతి ఇంటికి చేరేటట్టు ఒక దృఢ సంకల్పంతో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాపైన ఉంటుంది. రేపు ఖచ్చితంగా సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి సభ ప్రారంభం అవబోతోంది. అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాం. వీటితో పాటు రాజకీయ నాయకుల ప్రసంగాలు, అన్నిటికన్నా ముఖ్యం పవన్ కళ్యాణ్ గారి కోరిక కోరిక మేరకు యువతకు యువతకు అవకాశం ఇమ్మని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మత్స్యకార సోదరులు ఒకళ్ళు, ట్రైబల్ ఏరియా, ఏజెన్సీ ఏరియాస్ నుంచి మొన్న కొన్ని గ్రామాల్లో అయితే పవన్ కళ్యాణ్ గారు పర్యటించారో ఆ ప్రాంతాల్లో చేసిన అభివృద్ధి గురించి గిరిజన ప్రాంతాల నుంచి కూడా ఒక ప్రతినిధి హాజరవుతారు. అదేవిధంగా యువత ఈరోజున్న వాస్తవ పరిస్థితులు ఏంటి, జనసేన నుంచి రాబోయే రోజుల్లో ఏం ఎక్స్పెక్ట్ చేయబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము ఏ విధంగా ముందుకెళ్ళాలనే దానిపైన వారి అభిప్రాయం కూడా కొంతమంది రేపు చెప్తారు. మహిళల కోసం, ప్రత్యేకంగా యువత కోసం భద్రతా విషయంలో కానివ్వండి, లా అండ్ ఆర్డర్ మెయింటెన్ మెయింటెనెన్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే రూల్ ఆఫ్ లా ప్రివేల్ అవ్వాలని పదే పదే చెప్పుకుంటూ వచ్చాం. దీంతో పాటు పిఠాపురంకి పవన్ కళ్యాణ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన గౌరవ శాసనసభ్యుడిగా, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే తపనతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వాటి గురించి వివరించే విధంగా పిఠాపురం నుంచి కూడా ఒక నాయకుడికి అవకాశం కల్పిస్తున్నాం. పిఠాపురంతో పాటు కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాకి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర నిర్వహించినప్పుడు చెప్పారు, ఇక్కడ అన్నవరం నుంచి ఆ రోజు జరిగిన సభలో ఖచ్చితంగా మనం ఈ ప్రాంతానికి ఒక రిలీజియస్ టూరిజం, రిలీజియస్ సర్క్యూట్ మనం ఏర్పాటు చేయాలని. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అభివృద్ధిలో ఎక్కడ కూడా తగ్గకుండా సంక్షేమం ప్రతి ఇంటికి అందే విధంగా ఒక చక్కటి కార్యక్రమం రేపు ఏర్పాటు చేయబోతున్నాం. దాదాపు ఏడున్నర ఎనిమిదింటి మధ్యన పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసం ప్రారంభమవుతుంది. ఆ టైం కల్లా ఈ సభా ప్రాంగణంలో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న మా రోడ్ మ్యాప్ ఏదైతే ఉందో, పన్నెండు సంవత్సరాలకి మనం చేసిన ప్రయాణం, రాబోయే రోజుల్లో మనం చేయబోయే ప్రయాణం, అదేవిధంగా సమిష్టిగా మేము చేస్తున్న ఈ కార్యక్రమం ఎంతో చక్కగా ఏర్పాట్లు చేశాం. భవిష్యత్తులో పొత్తులో భాగంగా కూటమి ప్రభుత్వంలో మేము ఒక బాధ్యత గల ఒక పార్ట్నర్గా మేము చేయాల్సిన కార్యక్రమాల గురించి కూడా తప్పకుండా రేపు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వివరిస్తారు. ప్రతి ఒక్కరం కూడా దాదాపు పన్నెండు రోజుల నుంచి ఇక్కడ కలిసిమెలిసి ఒక అద్భుతమైన సమిష్టిగా పనిచేసుకుంటూ ఇక్కడ ఉన్న అభిమానం, ఇక్కడ ప్రజలు అందించిన సహకారం, మాతో పాటు ఎంతోమంది తెర వెనుక రాత్రింపగలు కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా బహుశా ఏనాడు కూడా రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ చూ చూసుండరు. ఆ విధంగా ఒక ఆడియో విజువల్ ప్రజెంటేషన్ కూడా మేము రేపటి రోజున ప్రారంభించబోతున్నాం. పార్టీ పరంగా అన్ని విధాలుగా మేము సిద్ధంగా ఉన్నాం. ఇందాక సోదరుడు దుర్గేష్ గారు అన్నట్టు మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. రండి, మీరు చక్కగా వచ్చి సభా ప్రాంగణాన్ని మీరు ఎంజాయ్ చేయండి. తిరిగి వెళ్ళేటప్పుడు ఎంపీ గారి నాయకత్వంలో మేము ఏర్పాటు చేసిన అనేక స్టాల్స్లో మీరు ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా, మీరు భద్రతా విషయంలో కూడా పొరపాటు జరగకుండా పోలీసు అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. వాళ్ళు చాలా జాగ్రత్తగా మెటిక్యులస్గా ప్లానింగ్ చేసి భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు వాళ్ళు కూడా చేశారు. మా వాలంటీర్ వ్యవస్థ, జనసేన పార్టీకి ఎప్పుడు కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాళ్ళు కూడా చాలా పకడ్బందీగా ఈ సందర్భంలో పొరపాటు లేకుండా చేస్తానే వచ్చారు. మరొక సందర్భంలో <clears throat> మాట్లాడుకునే అంశాలు తప్పకుండా మా తర్వాత మాట్లాడదాం. కానీ ముందుగా ఈ సభా ప్రాంగణానికి ఏర్పాటు చేసిన మూడు ముఖద్వారాలు అది గుర్తు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న సంస్కృతి, ఇక్కడ మహనీయులు ఏ విధంగా త్యాగం చేశారో వాళ్ళని భావితరాలకి నిలబడే విధంగా, డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి నిలబెట్టే విధంగా జనసేన పార్టీ ఎప్పుడు కష్టపడుతోంది. అదేవిధంగా సత్యలింగం నాయకర్ గారు ఏ విధంగా ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేస్తూ చక్కటి ఆలోచనతోటి విద్యా సంస్థలను ఏర్పాటు చేసి సమా ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ఆయన చేసిన కార్యక్రమాలు మనందరం కూడా చూసాం. పిఠాపురం మహారాజా గారు, రాజా బహదూర్ గారు, సూర్యారావు గారు ఆయన చేసిన కార్యక్రమాలను గుర్తు గుర్తు చేసే విధంగా రేపటి రోజున ఈ సభ ద్వారా ప్రతి ఒక్కరికి ఆ ఆ ఆలోచన విధానంలో మార్పు రావాలి. గర్వించదగ్గ కార్యక్రమం మనం చేసుకోవాలి. కేవలం రాజకీయ ఉపన్యాసంకే పరిమితం కాకుండా సమాజం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం పునరంకితం అవడానికి కోసం జనసేన పార్టీ రేపు నిర్వహించుకోబోయే అద్భుతమైన సభలో ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వమని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.